ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం వేమన పద్యం గురించి తెలుసుకుందాం. ఏంటి వేమన పద్యం అంటే, బొంది ఎవరి సొమ్ము పోషింప పలుమారు ప్రాణం ఎవరి సొమ్ము, భక్తి సేయ ధనము ఎవరి సొమ్ము, ధర్మమే తన సొమ్ము, విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన గారి పద్యం. చూడండి, ఈ వేమన పద్యం మానవుడి జీవితం మొత్తాన్ని ఒక అద్దంలా మన ముందు ఉంచుతుంది. ఎందుకంటే మనది అనుకునే ప్రతి దానిపై మనం గనక ఒక ప్రశ్న వేస్తే నిజంగా అది మనకు చెందింది ఏంటో మనకు స్పష్టంగా చెప్తుంది, మనదేంది అనేది. చూడండి, ఈ పద్యం సాధారణంగా వినడానికి చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ దీనిలో అర్థం చేసుకుంటే ఆ లోతు ఎంతో అగాధంలా ఉంటుంది. అంటే ఇక్కడ మన యొక్క ప్రాణం అనుకోండి, శరీరము, ప్రాణము, ధనము, భక్తి, ధర్మము, ఈ ఐదింటిపై మనకు సంపూర్ణ ఆధ్యాత్మిక బోధను ఇస్తుంది ఈ పద్యం ద్వారా. మొట్టమొదట మనము బొంది ఎవరి సొమ్ము అనే దీని గురించి అర్థం తెలుసుకుందాం. అంటే బొంది అంటే శరీరం మనది కాదన్న సత్యం. చూడండి, మానవుడు మొదటగా నేను అనుకునేది దేని అనుకుంటాడు? తన శరీరాన్నే తనదిగా అనుకుంటాడు. అందుకే దాన్ని, ఆ శరీరాన్ని అలంకరిస్తాడు, ఆ శరీరానికి ఆహారాన్ని పెడతాడు, ఆ శరీరం అందంగా కనిపించాలని, బలంగా ఉండాలని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటాడు. అవునా కదా? మరి ఈ శరీరం బాగుండడానికి, ఈ శరీరాన్ని సుఖపెట్టడానికి ఒక్కొక్కసారి పాపాలు కూడా చేయడానికి వెనకాడు. కానీ ఇక్కడ వేమన ఏం ప్రశ్నిస్తున్నాడు అంటే, ఈ బొంది అంటే శరీరం ఎవరి సొమ్ము అని అడుగుతున్నాడు.
చూడండి, మనం మన శరీరం మనము తీసుకొచ్చిందా అంటే మనం పుట్టేటప్పుడు మనం ఈ శరీరాన్ని తీసుకురాలేదు. మరి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తామా అంటే వెళ్ళేటప్పుడు కూడా ఏమి మనము ఈ శరీరాన్ని తీసుకెళ్ళాం. కానీ 5 భూతాల సమ్మేళనమే ఈ శరీరం. అంటే పంచభూతాల కలయిక. పంచభూతాల కలయికనే ఈ శరీరం. కానీ ఇది మళ్ళీ మట్టి మట్టిలోకి వెళ్ళిపోతుంది, గాలి గాలిలోకి వెళ్ళిపోతుంది, నీరు నీటిలోకి వెళ్ళిపోతుంది, అగ్ని అగ్నిలోకి వెళ్ళిపోతుంది, ఆకాశం ఆకాశంలో కలిసిపోతుంది కదా. మరి అటువంటి శరీరాన్ని నా సొమ్ము అనుకోవడం మనం అజ్ఞానం, అంతే కదా. ఈ సొమ్ము నాది అనుకోవడం అజ్ఞానం. ఈ శరీరం ఒక వాహనం మాత్రమే. ఈ ప్రయాణం మనం ప్రయాణించే ప్రయాణం ఎప్పుడైతే అయిపోతుందో ఆ వాహనాన్ని మనం వదిలిపెట్టాలి. కానీ మానవుడి వాహనాన్ని తాను అనుకుంటున్నాడు. అనుకోవడం వల్లనే మాయ. చూడండి, మనం హైదరాబాద్కి వెళ్తున్నాం, కారులో ఎక్కి ప్రయాణిస్తున్నాం, క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఏం చేస్తాం మనము? హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆ క్యాబ్ నాదంటే ఉంచుతాడా వాడు? ఎట్టి పరిస్థితిలో ఉంచడు. ఆ కారు దిగి మనం డబ్బులు ఇచ్చేసి పక్కకు జరగాల్సిందే. అలాగే మనం ఆ పైలోకాల నుంచి ఈ శరీరాన్ని ధరించి వచ్చాం. ఈ శరీరంతో ఎన్ని రోజులు ఏ పని చెయ్యాలో ఇక్కడ ఆ పని చెయ్యాలి. చేసిన తర్వాత ఏం చేయాలి? ఆ ప్రయాణం అయిపోయిన తర్వాత ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి. కానీ ఇది నా శరీరమే, నేను ఇక్కడే ఉంటా అని నువ్వు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఇక్కడ ఉండవు. ఉండాలనుకోవడం నీ అజ్ఞానం. ఎందుకనుకుంటావు అంటే ఈ ప్రాపంచిక మాయలో పడి నీవు అలా ఉండాలి అని అనుకుంటావు. ఓకే, మరి ఇంకొకటి, పోషింప పలుమారు ప్రాణం ఎవరి సొమ్ము అంటే ఈ ప్రాణం కూడా మన చేతిలో లేదు. చూడండి, ఈ శరీరాన్ని పోషించడానికి ఎంతో కష్టపడతాం కదా. మరి కానీ ఈ శరీరానికి ప్రాణం లేకపోతే దానికి విలువే ఉండదు కదా. ఈ శరీరం లోపల ప్రాణం ఉన్నంతసేపే దీనికి విలువ. చూడండి, మనం తీసుకుంటున్నాం శ్వాస. ఆ శ్వాస తీసుకున్నప్పుడు బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అది లోపలికి రాకపోతే ఇంకేముంది? మన జీవితమే ముగుస్తుంది.
చూడండి, మనం నిద్రపోతున్నాం రాత్రిపూట. మరి మన ప్రమేయం లేకుండా శ్వాస వస్తుంది పోతుంది కదా. అక్కడ మనం ఏమన్నా అధికారం చెలాయిస్తున్నామా? నేను పడుకుంటున్నాను, నువ్వు వచ్చిపో, నేను చూసినా చూడకున్నా అని మనం అక్కడ ఏమైనా మాట్లాడుతున్నామా? మన ఆధీనంలో ఉండి జరుగుతుందా ఆ శ్వాస? అక్కడ మన ఆధీనంలో ఏమీ లేదు. చూడండి, మనం ఎన్ని కోట్లు పెట్టినా ఈ ప్రాణశక్తిని కొనలేం కదా. చూడండి, ఏదైనా అనారోగ్యం కలిగింది, మనం మొట్టమొదట ఏం చేస్తాం? అనారోగ్యం కలిగినప్పుడు మన ఇంట్లో ఉన్నంత వరకు మనం చికిత్స చేసుకుంటాం. తర్వాత ఏం చేస్తాం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా అయినా సరే ఈ ప్రాణాన్ని కాపాడు అంటాం. అతడు కూడా తన శాయశక్తుల ప్రయత్నం చేస్తాడు. చిట్ట చివరికి ఏం చెప్తాడు? మా చేతుల్లో ఏమీ లేదు అంటాడు కదా. అంటే ఆ ప్రాణాన్ని ఉండడం, ఉంచుకోవడం, లేకపోవడం అనేది మన చేతుల్లో ఏమీ లేదు. అది పరమాత్మని యొక్క ఆధీనంలో మాత్రమే ఉంది. ఎందుకంటే ఈ ప్రాణం పెట్టింది ఆయన ఇచ్చిన భిక్ష, ఆయన ఇచ్చిన వరం. ఆయన అనుకుంటే ఉంటాడు దీంట్లో, లేకుంటే వెళ్ళిపోతాడు, అంతే కదా. దాన్ని మనం చెప్పుకుంటాం. మనం ఎన్ని శ్వాసలను తీసుకొని వచ్చామో అంతవరకు మనం ఇక్కడ ఉంటాం, తర్వాత వెళ్ళిపోతామని కూడా మనం తెలుసు మనకు కదా. కాబట్టి ఈ ప్రాణం కూడా మన చేతిలో లేదు, మన ఆధీనంలో లేదు, ఆ పరమాత్మని ఆధీనంలోనే ఉంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి మూడవ లైను, భక్తి సేయ ధనం ఎవరి సొమ్ము అంటే ధనం కూడా మనది కాదు, శరీరము మనది కాదు, ప్రాణము మనది కాదు, ధనము మనది కాదు. చూడండి, మానవుడు జీవితంలో అత్యధికంగా మమకారం పెట్టుకునేది దేని మీద అంటే ధనం మీదనే. ఈ ధనం కోసమే ప్రాకులాట, ఈ ధనం కోసమే ఎవరితోనైనా సరే పోట్లాడడానికి వెనకాడడు కదా. ధనమే ప్రాణం. ధనం ఉంటేనే నన్ను అందరూ గౌరవిస్తారు, అందరూ ప్రేమిస్తారు, ఇలా ఎన్నో రకాలుగా అనుకుంటాడు. మరి ఆ ధనం పైన నాదే అధికారం, నా సంపాదనని ఇక్కడ గర్వపడుతుంటాడు. కానీ వేమన అడుగుతున్నాడు, సరే, ఆ ధనం నీదే అనుకుంటున్నావు. మరి ఈ ధనంతో రకరకాలుగా ఏం చేస్తాం మనం? పూజలు చేస్తాము, భజనలు చేస్తాము, మన శరీరానికి సరిపోయే అవసరం ఉన్నటువంటి అవసరాలు తీర్చుకుంటాము, అన్నీ బాగున్నాయి. మళ్ళీ ఏం చెప్తాం? పూజ చేసేటప్పుడు నేను ఇంత ఖర్చు పెట్టి చేశాను అని చెప్తాం. ఆ భగవంతుడికి ఇన్ని అలంకారాలు చేశాను, ఈ రకమైనటువంటి వేషాధారణ చేశాను, 7 వారాల పూజలు చేశాము, ఎన్నో రకాలుగా చెప్పుకుంటాం. అయ్యప్ప స్వామి అనుకోండి, సత్యనారాయణ స్వామి పూజ అనుకోండి, వెంకటేశ్వర స్వామి పూజ అనుకోండి, తర్వాత ఏమంటారు సంతోషి మాత అనుకోండి, ఇలా ఎన్నో రకాలుగా చెప్పుకుంటాం కదా మనం, అన్నీ చేసేటి ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు వేమన గారు అంటే, ఈ భక్తి చేయడానికి ఉపయోగించే ధనం ఎవరి సొమ్ము అనుకుంటున్నావు అని అడుగుతున్నాడు. నువ్వు చేసే పూజలు, నీవు జీవించే జీవితము, నీవు ఖర్చు పెట్టే ధనము ఎవరి సొమ్ము అనుకుంటున్నావు, ఎవరి ధనం అనుకుంటున్నావు, ఎక్కడిది నీకు ఇది అంటే, ఈ ధనము మనమొక్కరిదే కాదు, మనదొక్కరిదే కాదు. ఇప్పుడు మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరిది. మన కుటుంబంలో ఎంతమంది ఉంటామో అంతమంది కృషి చేస్తేనే. చూడండి, ఇప్పుడు మనం అనుకుంటాం మన ఇంట్లో పెద్దవాళ్ళ వల్లనే మనకి డబ్బు వస్తుంది. ఒక కుటుంబ పెద్దవాళ్ళనే కాదు, ఆ భూమి సహకరిస్తుంది. భూమి అంటే ఆ భూమిపై పంట పండగాని మనం దానిపై జీవిస్తున్నాం కదా. ఇక్కడ భూమి, వర్షము, సమాజము, తల్లిదండ్రులు, గురువులు, ఆ భగవంతుడు, ఇంతమంది నీకు సహకరిస్తేనే నీకు ఆ ధనం నీ చేతికి వస్తుంది కదా. మరి ఈ శరీరం పనిచేయడానికి శక్తినిచ్చేది ఎవరు? డబ్బు ఇచ్చేది వాళ్ళందరి ద్వారా వస్తుంది. మరి ఈ శరీరం శక్తిని అంటే ఆ ధనం సంపాదించడానికి శక్తి ఇచ్చేది ఎవరు నీకు అంటే భగవంతుడు. నిజంగా ఆ భగవంతుని యొక్క కృప గనక మన దగ్గర లేకుంటే ఆ ధనం మన చేతిలో నిలవదు. నేను సంపాదించాను అని గర్వపడుతున్నావు, ఆ కృప, ఆ భగవంతుని కృప నీలో ఉన్నందుకే, నీపై ఉన్నందుకే నువ్వు ఆ డబ్బును సంపాదించగలుగుతున్నావు కదా. ఆయన కృప కనుక నీపై లేకుంటే, ఆయన నీలో లేకుంటే నువ్వు అది సంపాదించేవాడమా? సాధ్యమా? సంపాదించడం సాధ్యమా? ఇది ఒకసారి మనం ఆలోచించాలి. చూడండి, ఆయన నిజంగా ఆయన కృప లేకుంటే మన చేతిలో డబ్బు నిలవదు. వచ్చిందంతా వచ్చింది వెళ్ళిపోతుంది. చూడండి, కొంతమంది ఎంతో కష్టపడతారు, ఎంతో హార్డ్ వర్క్ చేస్తారు, సంపాదిస్తారు డబ్బులు. కానీ నెల తిరిగేసరికి వాళ్ళ చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా ఉండదు. అంటే ఇంత కష్టపడి సంపాదిస్తున్నా ఎక్కడ పోతుంది నా డబ్బు? మళ్ళీ చూస్తే ఏమి ఖర్చు పెట్టినట్లే అనిపిస్తుంది. అలా కూడా మన జీవితంలో జరుగుతుంది. ఇక్కడ ఆ భగవంతుని కృప మన మీద లేకుంటే మనం సంపాదించిన డబ్బు ఒక్క పైస కూడా మన దగ్గర ఉండదు. అంటే ఒక ప్రమాదం జరిగినా, ఒక వ్యాధి వచ్చినా మనం సంపాదించిన డబ్బంతా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం మరణించినప్పుడు ఒక్క చిల్లి గవ్వ కూడా మన వెంట రాదు. అవునా కాదా? సంపాదించి మనతో పాటు మనం తీసుకెళ్తామా? ఒక చిల్లి గవ్వ కూడా మనం తీసుకెళ్ళాం. అందుకే వేమన ఏం చెప్తున్నాడంటే, ధనము మనది కాదు, ఇదంతా భగవంతుడు ఇచ్చినది. భగవంతుడు ఇచ్చినది. ఆ భగవంతుడిదే ధనం. శరీరము ఆయనదే, ప్రాణము ఆయన ఇచ్చిందే, ధనము ఆయన ఇచ్చేదే. మరి చివరికి ధర్మమే తన సొమ్ము. ఏంటి మనది అంటే నిజంగా మనది ఉన్నది ఒక్కటే ఒక్కటి, అదే ధర్మం. ఈ శరీరము, ప్రాణము, ధనము మనది కాదు. మనది ఉన్నది ఏంటి? ఒకటి ధర్మం. ధర్మం మాత్రమే మనిషిది. మరి కాబట్టి మానవుడు చేసినటువంటి పుణ్యము, పాపం ఇవే అతనితో పాటు వస్తాయి. ఇప్పుడే కాదు, తన మరణానంతరము కూడా ఆ పాప పుణ్యాలే వస్తాయి. ఇంకెవరు మనతో రారుగాక రారు. ఆ పాప పుణ్యము మనం చేసినటువంటి కర్మలు మాత్రమే మన వెంట వస్తాయి. ఈ కర్మలు కూడా మనల్ని విడిచిపెట్టవు. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ ధర్మం అంటే ఇక్కడ మనం ధనం ఒకటే కాదు, ధనం గురించి ఒకటే ఆలోచించొద్దు. ఏం చేయాలి? మనం ఎప్పుడూ సత్యవంతమైన జీవితమే జీవించాలి. అహంకారాన్ని వదలాలి. ఇతరుల బాధను అర్థం చేసుకోవాలి. మనం ఎవరికి అన్యాయం చేయకూడదు. మనలో ఉన్నటువంటి అహంకారాన్ని వదలాలి. ఇంకా ధ్యానము చేయాలి. ఇవన్నీ ధర్మమేనండి. ఇవన్నీ పాటిస్తే మనం ధర్మవంతమైనటువంటి ఇదే సంపాదన, ఇదే మన అసలైన సంపాదన. ఏంటి? ఇతరులను బాధ పెట్టకూడదు, అహంకారంతో ఉండకూడదు, తర్వాత అన్యాయం చెయ్యొద్దు, ఎవరిని అన్యాయం చెయ్యొద్దు, ధ్యానం చెయ్యాలి, అబద్ధాలు కూడా మాట్లాడద్దు, సత్యవంతమైన జీవితమే జీవించాలి. ఇదంతా సంపదే, ఒక్క ధనమే కాదు. ఓకే, మరి అందుకే వేమన గారు ఏం చెప్తున్నారంటే మన జీవితానికి నేర్పించే ఈ పాఠం ఏంటంటే, శరీరాన్ని నా సొత్తు అని నువ్వెప్పుడూ పొంగిపోవద్దు. ఎందుకంటే ఇది తాత్కాలికం, మూన్నాళ్ళ ముచ్చట, ఎప్పుడు పోతుందో తెలియదు. ఎంతసేపు నువ్వు ఈ శరీరాన్ని ఏం చేయాలంటే ఒక పనిముట్టులాగా భావించు. మరి ప్రాణముందని గర్వంగా భావించకు, ఎందుకంటే ఆయన తలుచుకుంటే ఒక్క సెకండ్లో నిన్ను పక్కకు తప్పించేస్తాడు. అది కూడా నువ్వు గుర్తుంచుకో. ఆ భగవంతుడు నీలో ఉన్నందుకు నీవు కృతజ్ఞత చూపించు. అందుకే ఉదయం లేచిన తర్వాత మనం నాకు ఈరోజు కొత్త రోజును ప్రసాదించినందుకు భగవంతుడా నీకు నా కృతజ్ఞతలు అనుకుంటాం. మనం చావు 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 అంటే చావు భయపడతాం, కానీ ప్రతిరోజు మనం చనిపోయి బ్రతుకుతున్నాం. ప్రతిరోజు అనే కంటే ప్రతి శ్వాస చూడండి, ఇప్పుడు మాట్లాడుతున్నా నేను, మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ శ్వాస నా లోపల లేదనుకోండి, మాట్లాడతానా నేను? ఇక్కడే ఆగిపోతుంది, అంతే కదా. అందుకే ప్రతి శ్వాసకు మనం ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఆ భగవంతుడు నీకు ఆ శ్వాసను ఇస్తున్నందుకు నువ్వెప్పుడు కృతజ్ఞత చూపించాలి. ఇంకా నా దగ్గర ఇంత ధనం ఉందని నువ్వెప్పుడు అహంకారం చూపించొద్దు. నువ్వెప్పుడు ఆ ధనాన్ని దేనికి వాడాలి అంటే ఈ ప్రాపంచిక భోగాల కోసం కాదు, భక్తి మార్గంలో దీన్ని వినియోగించు, భక్తి సేవలకు వినియోగించు, ఆత్మ సేవలకు ఈ ధనాన్ని వినియోగించు. అప్పుడే నీకున్న ధనానికి నీవు సార్థకం చూపించుకున్న దానివైతావు. ఇన్ని చేసినా ఎప్పుడూ కూడా నీవు ఆ ధర్మాన్ని వదలొద్దు. ధర్మమే నీ నిజమైన ఆస్తి. ఈ ధర్మాన్ని వదిలితే ఇంకా నీవు జీవించి ఉన్న మరణించినట్లే. అందుకే మనకు మన పెద్దలు చెప్తారు, ఎప్పుడు మనం ధర్మాన్ని సత్యాన్ని వదలొద్దు. ఎప్పుడు మనల్ని కాపాడేది ఆ ధర్మము సత్యమే. మనం ధర్మంగా ఉన్నామనుకోండి, ధర్మాన్ని పట్టుకున్నామనుకోండి, మనం ఇంకా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
ధర్మంగా జీవించేవాడు మరణానికి కూడా భయపడడంట. అంటే ఆ ధర్మవంతమైన జీవితం అలా ఉంటుంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో మనం ధర్మాన్ని వదలొద్దు. అందుకే మనం ప్రతిరోజు మనల్ని మనం విచారణ చేసుకోవాలి. మనకు రాజలక్ష్మి అమ్మ చెప్తుంటుంది, మనల్ని మనం విచారణ చేసుకోవాలి. అందుకే మనం మనల్ని ప్రశ్నించుకోవాలి. ఏమని? నేను రోజు శరీరానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నానా? ధనానికే ఈ జీవితాన్ని అంకితం చేస్తున్నానా? ధర్మాన్ని వదులుతున్నానా? నా సౌకర్యాలను నేను కోరుకుంటున్నానా? ఇలా ఇవన్నీ ప్రశ్నలు ప్రతిరోజు వేసుకోవాలి. వేసుకుంటే ఎక్కడ మనం నిర్లక్ష్యత చూపిస్తున్నాం, ఎక్కడ ఎరుకను కోల్పోతున్నాం అనేది మనకు బాగా అర్థమవుతుంది. చూడండి, మనం గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం మనం? ఎంతో సత్యవంతంగా మంచి ఆలోచనలతో ఎలా ఉంటామంటే ఇంక అసలు ఎంతో పవిత్రమైనటువంటి ఆలోచనలతో మనం ఆ గుళ్ళో ఉన్నంతసేపు ఉంటాం. కానీ ఆ గుడిలో ఉన్నప్పుడు ఎలాంటి మనసుతో ఎలాంటి ఆలోచనలతో ఉంటావో అదే రోజు మొత్తం 24 గంటలు అదే జీవితం నీవు జీవించాలి. ప్రతి క్షణం నీవు అలా జీవించాలి. అప్పుడు నువ్వెప్పుడు ఇంకా దేవాలయంలో ఉన్నట్లే. నువ్వు ప్రత్యేకంగా దేవాలయానికి వెళ్ళడం కాదు, నీ శరీరమే ఒక దేవాలయంగా మారిపోతుంది. ఆ విధంగా మనం జీవించాలి. చూడండి, వేమన గారు ఎంత చక్కగా చెప్పారు. ఆయన ఏ పుస్తకాలు రాయలేదు, అతనికి ఎవరు శిష్యులు కూడా లేరు. కేవలం ఆయన వ్రాసినటువంటి ఆ పద్యాలతోనే మన యొక్క జీవిత సత్యాలను మొత్తం చెప్పేస్తున్నాడు. వీటిని కనుక మనం చదివి బాగా అర్థం చేసుకొని మన జీవితంలో కనుక ఆచరణలో పెడితే మనకింకా చక్కటి జీవితం ఉంటుంది. ఇది మనం ప్రతి ఒక్కరము అర్థం చేసుకోవాలి. అందుకే ధర్మమే మన సొమ్ము అనేది మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, దాన్ని ఎప్పుడైతే ఆచరిస్తామో వాళ్ళే నిజమైన భగవంతుడు, నిజమైన ధనవంతుడు, నిజమైన జ్ఞాని. ఇంకా ధనం కాకుండా ధర్మం కాకుండా వేరే అనుకుంటే ఇంకా వాళ్ళంతా అజ్ఞానంలో ఉన్నట్లే.
కాబట్టి మనకి ఎంత ధనం ఉందని కాదు, ఎంత అందంగా ఉన్నామని కాదు, ఏమి అని కాదు, మనం ఎంత ధర్మంగా జీవిస్తున్నాము అన్నదే ముఖ్యం. అందుకే వేమన గారు చెప్పినటువంటి వీటన్నిటిని మనం ఆచరణలో పెట్టుకొని మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.